నూతన గ్రామ పంచాయతీ పాలకవర్గం సభ్యులు కలిసికట్టుగా పనిచేస్తే గ్రామాల అభివృద్ధికి కృషి చేయాలని మెదక్ జిల్లా సర్పంచుల forum working president Krishna Reddy, MPDO Vigneshwar సూచించారు. మాసాయిపేట మండల కేంద్రంలో గురువారం నూతనంగా ఎన్నికైన గ్రామ సర్పంచులు, అధికారులు పరిచయ వేదిక ఏర్పాటు చేశారు. స్థానిక రైతు వేదికలో ఏర్పాటు చేసిన కార్యక్రమానికి మండలంలో నూతనంగా ఎన్నికైన సర్పంచులు, పాలకవర్గం సభ్యులు, పంచాయతీ కార్యదర్శులు, మండల అధికారులు హాజరయ్యారు. ఈ సందర్భంగా నూతన పాలకవర్గం సభ్యులను అధికారులు ఘనంగా సన్మానించారు. అధికారులు, ప్రజాప్రతినిధులు సమన్వయంతో పనిచేస్తే గ్రామాల అభివృద్ధికి కృషి చేద్దామని తీర్మానించారు.
ఈ సమావేశానికి చేసినటువంటి కొత్తగా ఎన్నికైన పాలకవర్గ వారికి గౌరవ సర్పంచ్ గారు మరియు మండల స్థాయి అధికారులు, పంచాయతీ కార్యదర్శి అందరితో ఈరోజు పరిచయ వేదికలాగా సమావేశం ఏర్పాటు చేయనైనది. మండలంలో ఉన్నటువంటి సర్పంచులు అందరూ కూడా మండల స్థాయిలో ఉన్నటువంటి అధికారులు అందరికీ తెలియాలి కాబట్టి అందరితో పరిచయం చేసి రాబోయే రోజులలో గ్రామాలలో అభివృద్ధి జరగాలి అంటే ముఖ్య భూమిక పోషించేటువంటి సర్పంచ్ గారులే కాబట్టి మొదటి సమావేశం ఏర్పాటు చేసి పరిచయ వేదికగా ఏర్పాటు చేసుకోవడం జరిగినది. రాబోయే కాలంలో సర్పంచులందరూ కూడా గ్రామాభివృద్ధికి ఎంతో కృషి చేయవలసి ఉంటుంది కాబట్టి సర్పంచులు, మండల స్థాయి అధికారులు, ముఖ్యంగా మా మండల ప్రత్యేక అధికారి అయినటువంటి యాదేశ గారి అనుమతితో ఈనాడు సమావేశం ఏర్పాటు చేసుకోవడం జరిగినది. కాబట్టి అందరూ కూడా భవిష్యత్తులో గ్రామాలలో అభివృద్ధి చేసి మంచి పేరు తెచ్చుకుంటారని ఆశిస్తున్నాము. Thank you.
Masaipet రైతు వేదికలో ఎంపీడీఓ గారి అధ్యక్షతన ముఖ్య అతిథిగా వచ్చినటువంటి డిఎల్పీ గారి అధ్యక్షతన ఏర్పాటు చేసినటువంటి పరిచయ వేదికకు మేమందరం రావడం నిజంగా చాలా సంతోషకరం. మా పంచాయతీ, మా మండల పరిధిలోని 13 మంది పంచాయతీ సర్పంచులను వారు శాలువాతో గౌరవించడం మేము ఎప్పుడు మర్చిపోనటువంటి సంఘటనగా భావిస్తాం. అదేవిధంగా మండలంలోని ప్రతి డిపార్ట్మెంట్ వాళ్ళకి సంబంధించిన వాళ్ళతోటి ముఖాముఖి కార్యక్రమం ఏర్పాటు కానీ, పరిచయ కార్యక్రమం ఏర్పాటే కానీ చేసుకోవడం, ఎందుకంటే రేపు అభివృద్ధికి నాంది పలుకుతుంది కాబట్టి రేపు అభివృద్ధిలో ఎవరి పాత్ర ఏంది, డిఎల్పి ఇది పిఆర్ఏఈ కానీ, ఆర్డబ్ల్యూఎస్ఏఈ కానీ, హౌసింగ్ ఏఈ కానీ, ఇరిగేషన్ ఏఈ గారు కానీ, వివిధ శాఖల అందరు అధికారులు, ముఖ్యంగా పంచాయతీ సెక్రటరీతోటి ఈ పరిచయ కార్యక్రమం ఏర్పాటు చేయడం నిజంగా చాలా సంతోషం. ఎందుకంటే ప్రతి ఒక్కరితోటి కూడా మన అభివృద్ధిలో ప్రతి ఒక్కరి భాగస్వామ్యం కూడా ఉంటుంది కాబట్టి మనం ప్రతి ఒక్కరం కూడా సోదరభావంతో ప్రతి ఒక్క అధికారితోటి సమన్వయం చేసుకుంటూ, ఇందాక ఎంపీఓ గారు అన్నట్టుగా 3 నుంచి రాని ఫండ్ అంతా రావడం అది మనం అదృష్టంగా భావిస్తూ దాని అభివృద్ధికి, గ్రామాభివృద్ధికి, గ్రామంలో పేరు వచ్చేటట్టుగా, మనతో పాటు అధికారులు కూడా మంచి పేరు వచ్చినట్టుగా, అలానే మండలంలో చేస్తే మేము మంచి అధికారులుగా ఉన్నామని వాళ్ళకి పేరు వచ్చేటట్టుగా, మన సర్వీస్లో మనకు పేరు వచ్చేటట్టుగా ప్రతి ఒక్కరితో సమన్వయం చేసుకుంటూ ముందుకు సాగాలని ఆకాంక్షిస్తూ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తాం.